ముందుగా శ్రీ త్యాగరాజ నారాయణదాస్ సేవా సమితి మండపాన్ని మాకు దాతగా మాకు సహకారం చేసిన విశ్వనాథ భాస్కరరావు గారికి మా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నామండి. అంటే పెద్ద మహాయాగానికి ముందుగా ఆయన్ని కలవడం, ఆయన మీట్ ఒప్పుకుని మాకు ఈ మండపాన్ని మాకు దాతగా మాకు ఇవ్వడం, మాకు వాళ్ళ వాళ్ళ టీం అందరూ కూడా వాళ్ళ సభ్యులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు, చేయండి అని చెప్పేసి మాకు ఈ మండపాన్ని సహకరించారు. అలాగే గతంలో రెండుసార్లు కూడా ఈ మండపంలో యాగాలు జరిగాయండి. ఆ రోజు నుంచి ఇలాగైతే పన్నెండు రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతోంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సాంస్కృతిక కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. అలాగే కర్ణాటక సంగీతిని స్ఫూర్తిరావు స్ఫూర్తిరావుతో కార్యక్రమం, అలాగే పద్నాలుగో తారీఖు వద్దిపతి పద్మాకర్ గారు, పదిహేనో తారీఖు ఏమో గరికపాటి గురుదాడు గారు, పదహారో తారీఖు ఏమో శివపదం అని సాంబశివ శర్మ గారి అన్నమాచార్య కీర్తనలు, పదిహేడు తారీఖు సత్యప్రసాద్ గారిని ఆయనతో సంగీత కచేరీ పెట్టామండి. పద్దెనిమిదో తారీఖు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి విశేష సామూహిక శాంతి కళ్యాణం ఉంది. పంతొమ్మిదో తారీఖు కోమండూరి రామాచార్య గారిని ఆయన కచేరీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇరవై తారీఖు సుందరకాండ పారాయణ పెట్టాను హైదరాబాద్ నుంచి.